హాయ్ అండి వెల్కమ్ టు లత లేటెస్ట్ న్యూస్ మనకి రాబోయే కొత్త సంవత్సరం రాకతో జనవరి రెండు వేల ఇరవై ఆరున మూడు అతిపెద్ద భారీ పథకాలు అయితే మనకి ఏపీలో విడుదల కాబోతున్నాయండి మరి అవేంటివో కాదండి మనకి జనవరి ఒక ఒకటిన అయితే కొత్త పెన్షన్స్ దారులకు అయితే నాలుగు వేల రూపాయలు జమ చేయబోతుందండి మన ఏపీ ప్రభుత్వం అయితే ఇక మన ఏపీ రైతన్నలకు రాబోయే మూడో విడత డబ్బులు అయితే జనవరి ఏడున ఏడు వేల రూపాయలు మన ఏపీ రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయండి ఇక మూడవది వచ్చేసి మనం ఎంతగానో ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఆడబిడ నిధి పథకం అండి ఇక మనకి ఆడబిడ నిధి పథకం అనేది జనవరి ఇరవై ఐదునండి ఫైనల్ డేట్ అయితే ఇదే ఫిక్స్ చేసేసింది మన ఏపీ గవర్నమెంట్ జనవరి ఇరవై ఐదున పద్దెనిమిది వేల రూపాయలు అయితే మన ఏపీ మహిళల ఖాతాల్లో జమ కాబోతున్నాయండి ఎంతమంది మహిళలు ఉంటే ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ప్రతి ఒక్క మహిళకి అయితే పదహైదు వందలు కాకుండా అంటే చాలా డేస్ అయిపోయింది కాబట్టి ఒకటేసారి పద్దెనిమిది వేలు అయితే మన ఖాతాల్లో అయితే జమ కాబోతున్నాయండి మన మహిళలకి ఇక మనకి ఒక వారంలో అయితే ఇక జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభం అయిపోతుందండి ఆ సంవత్సరంలో అయితే మనకి ఒక నెలలోనే జనవరి నెలలోనే ఈ మూడు పథకాలు మన ఖాతాలో జ డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి ముందుగా అయితే కొత్త పెన్షన్స్ డబ్బులు నాలుగు వేల రూపాయలు జమ చేయబోతున్నాను జనవరి ఫస్ట్న ఆ తర్వాత జనవరి ఏడున అయితే మన రాయితీ నెలకి ఏడు వేల రూపాయలు జమ చేయబోతున్నారండి ఆ తర్వాత చాలా గ్యాప్ తర్వాత అయితే జనవరి ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్న ఆ డబ్బిడనిధి పథకం అనేది అంటే ఎందుకు ఇంత లేట్గా అంటే చాలా మందికి ఇంకా వెరిఫికేషన్స్ కంప్లీట్ కాలేదండి సో దాని మూలంగా అయితే చాలా మందికి పెండింగ్స్ ఉన్నాయి వెరిఫికేషన్ చేసే అప్లికేషన్స్ అని దానికోసం కొంత టైం అనేది ఇవ్వడం జరిగిందండి సో ఫైనల్గా ఫిక్స్ చేసిన డేట్ ఏంటంటే జనవరి ట్వంటీ ఫిఫ్త్ని అయితే మనకి అనేది మన ఖాతాలలో జమ కాబోతుందండి ఇందులో అయితే ఎటువంటి డౌట్ అనేది లేదు అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి అంటే ఇప్పటి వరకు అయితే మందికి ఒకటో విడత రెండో విడత ఇలా రైత రైతులకి ఇవ్వబోయే డబ్బుల్లో చాలామందికి రెండు విడతల డబ్బులు కూడా పడడం లేదండి సో పడని వాళ్ళకి కూడా ఈ మూడో విడతలో ఏడు వేల రూపాయలతో పాటు ముందు మీకు డబ్బులు రాకుండా ఉంటాయి కదండీ ఆ పథకాల డబ్బులు కూడా పడే అవకాశం అయితే తొంభై శాతం మందికి అయితే ఉందండి ఎందుకంటే చాలా మందికి బ్యాంక్ ప్రాబ్లం వల్ల కానీ లేకుంటే చాలా మందికి అయితే ఈకేవైసీ దీని సేమ్ ఈ రెండు వాటి వల్లనే చాలా మందికి అయితే డబ్బులు అనేది పడకుండా ఉందండి ఇలా చాలా ఇయర్స్ నుంచి అయితే ఈ రెండు విడతల డబ్బులతో సహా ఈ మూడో విడతల డబ్బులు కూడా ఏడు వేల రూపాయలతో సహా ఈ ఈకేవైసీ ఎన్పిఐసీ లింక్ కంప్లీట్గా వెరిఫై చేసుకున్నట్లయితే మీకు మూడు విడతల డబ్బులు కూడా మన ఖాతాలో రైతుల ఖాతాల్లో జమ కాబోతుందండి జనవరి ఏడున అయితే ఇక రానున్న రోజుల్లో అయితే మరిన్ని పథకాలని అమలు చేస్తామని కూడా మన ఏపీ ప్రభుత్వం సీఎం సార్ గారు చెప్పడం జరిగిందండి మొన్న కంప్లీట్ అయిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ రానున్న ఈ మూడు పథకాలలో అయితే కొంతవరకు అర్హతలు అనేవి ఉన్నారు కదండి ఆ అర్హతలు ఏంటంటే వైట్ రేషన్ కార్డ్ అండి ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు ఉందో వారికి మాత్రమే ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయని కూడా చెప్పడం జరిగిందండి అలా వరకు అయితే ఈ వైట్ రేషన్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు అందరి ఉందని చెప్పి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి కానీ లెక్కల ప్రకారం అయితే తొంభై ఐదు శాతం మంది మాత్రమే ఈ స్మార్ట్ రేషన్ కార్డు రేషన్ దుకాణంలో తీసుకోవడం జరిగింది ఇక ఐదు శాతం మందికి అయితే ఈ రేషన్ కార్డు అలానే వారి దుకాణంలో లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండిపోయింది అని చెప్పి చాలామంది అయితే రేషన్ దుకాణాలు చెప్పడం జరిగిందండి సో వీరందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఎవరికైతే ఈ రేషన్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు ఉంటుందో వారికి మాత్రమే ఈ మూడు పథకాలు కూడా వర్తిస్తాయండి ఇక రాబోయే పథకాలు కూడా అన్నీ కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీదనే డిపెండ్ అయి ఉంటాయి సో ఎవరికైతే ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉందో వారికి మాత్రమే రాబోయే పథకాలు కానివ్వండి అలాగే మనకి జనవరి నెలలో విడుదలయ్యే ఈ పథకాలు కూడా మూడు పథకాలు అలాగే రైతులకి మనకి మహిళలకి ఆ తర్వాత పెన్షన్స్కి కొత్త పెన్షన్స్ అయితే ఇస్తున్నారండి వీరందరికీ కూడా ఈ పథకం వర్తించాలి అంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలండి అదేంటంటే ఇప్పుడు మాకు స్మార్ట్ రేషన్ కార్డు ఉంది కదా మాకు ఈ పథకాలన్నీ వర్తిస్తాయా అంటే మీకు వర్తిస్తాయి బట్ మీరు అయితే డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ లోపల అయితే మీరు ఈకేవైసీ అప్లికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలండి ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే రేషన్ కార్డ్ ఉన్నా కూడా మూడు పథకాలు వర్తిస్తాయండి చాలామంది ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అనే క్వశ్చన్ మార్క్ అయితే చాలా మంది దగ్గర ఉంటుంది సింపుల్ అండి మీ మొబైల్లోనే వెబ్సైట్లో అప్లికేషన్ని కంప్లీట్ చేసుకోవచ్చు మాకు మొబైల్లో అవసరం లేదనుకుంటే మీరు డైరెక్ట్గా శివాలయము లేదా మీ సేవా కార్యాలయంకి వెళ్ళేసి మీరు ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలండి దానికి కావాల్సింది ఏంటి లేదు మీకు ఆధార్ కార్డు మీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉన్న నెంబర్ అండి ఆ నెంబర్ ఎందుకంటే మీకు ఓటీపీ అనేది వస్తుంది సో దానివల్ల అయితే మీకు లింక్ అయి ఉండాలి నెంబర్ ఫోన్ నెంబరు ఆ తర్వాత మీ ఆధార్ కార్డు పాస్బుక్ డీటెయిల్స్ ఉంటే చాలండి మీకైతే మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అయితే మనకి ఈ ఛాన్స్ ఇవ్వడం జరిగిందండి ఈ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి మనకి ఎక్కువ రోజులు అయితే లేదండి ఒక ఫైవ్ డేస్ ఏమో ఉంది అంతే సో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు మనకి పింఛన్స్ ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు రావడం కోసమైనా అన్నదాతలకి ఏడు వేల రూపాయలు రావడం కోసమైనా ఆ తర్వాత మన మహిళలకి అయితే పద్దెనిమిది వేల రూపాయలు రూపాయలు రావడం కోసమైనా మనం ఖచ్చితంగా స్మార్ట్ రేషన్ కార్డ్ కలిగి ఉండాలి ఆ తర్వాత కలిగి ఉన్న తర్వాత సెకండ్ స్టెప్ అయితే చాలా ఇంపార్టెంట్ ఇకేవైతే తప్పకుండా అయితే కంప్లీట్ చేసుకోవాలండి ఈ మూడు పథకాలు వర్తించాలంటే మనకి రేషన్ కార్డ్ ఉండాలి రేషన్ కార్డ్ అంటే నార్మల్ రేషన్ కార్డ్ కాదు స్మార్ట్ రేషన్ కార్డు స్మార్ట్ రేషన్ కార్డు ఉన్నాక ఈ మూడు పథకాలు ఎవరైతే వర్తిస్తాయో వారందరూ కూడా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకొని అప్లికేషన్ అయితే అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి వారందరికీ మాత్రమే అక్కడ రిజిస్ట్రేషన్స్ ఓకే అవుతాయి వారికి మాత్రమే వారి అకౌంట్లలో చెప్పిన తేదీలలో డబ్బులు వారి ఖాతాలో జమ అవుతాయండి పాత రేషన్ కార్డు ఉంది దానికి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయింది అంటే మీకు రాదండి పాత రేషన్ కార్డు వర్తించదు ఒకవేళ మాది స్మాల్ రేషన్ కార్డు ఈకేవైసి అయిపోయింది మాకు అయినా డబ్బులు రాలేదంటే మీకు ఏం చేయాలంటే ఒక సిక్స్ మంత్స్కి కానీ వన్ ఇయర్కి కానీ ఈకేవైసిని అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి గవర్నమెంట్ క్యాలెండర్లో ఒక సంవత్సరం అయిపోయినట్టు ఒక లెక్క ఉంటుంది మన క్యాలెండర్లో అయితే సంవత్సరం అయిపోయినట్టు ఇంకొక లెక్క ఉంటుంది సో గవర్నమెంట్ క్యాలెండర్లో ఉన్న సంవత్సరం లెక్కలతో అయితే మనము అప్డేట్ చేసుకుంటూ ఉండాలి సంవత్సరం సంవత్సరానికి మనం ఈకేవైసీలు కానీ ఎన్పిఎస్సీ లింకులు కానివ్వండి ఇలా సర్టిఫికేట్స్ అన్ని మనము అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి ఇలా అప్డేట్ చేసుకున్నట్లయితే మనకి ఏ ఇష్యూ లేకుండా మన ఖాతాల్లో డబ్బులు సేఫ్గా ఈజీగా జమ అయిపోతాయండి వేసిన వెంటనే అయితే కేవైసీ ఎలా చెక్ చేసుకోవాలి అనే విధానాలు నేను చాలా టైమ్స్ అయితే రేషన్ కార్డు అంటే సరుకులు సంబంధించి వీడియోస్ అయితే చాలా వరకు చేశానండి వారన్నిట్లో కూడా ఈ ఈకేవైసీ ఎన్పిఎస్ లింక్ ఎలా చెక్ చేసుకోవాలి ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే దానిపైన చాలా మినిట్స్ అయితే చెప్పడం జరిగింది ఆ డిస్కషన్ పైన అయితే మీకు ఒకవేళ ఏదైనా సమస్య ఉన్నా కూడా ఎలా చెక్ చేసుకోవాలి మాకు అక్కడ మేసేవ వాళ్ళు సచివాలయం వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు అండి అంటే మీకు ఆ ఛానల్లో అంటే లతా లేటెస్ట్ న్యూస్లో అయితే మీకు ఖచ్చితంగా చాలా అయితే చాలా వరకు వీడియోస్ ఉన్నాయండి చాలా వరకు ఇప్పటి వరకు ఈకేవైసీ లింక్ అలాగే ఎన్పిఐసీ లింక్కి సంబంధించి మన ఛానల్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగిందండి ముందు పెట్టిన వీడియోస్లో అయితే మీకు డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఒకవేళ మీకు అర్థం కాలేదు అంటే బాక్స్లో కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా ఎక్స్ప్లనేషన్ ఖచ్చితంగా ఇస్తానండి సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కొంచెం లైక్ చేసుకోండి అలాగే ఎవరికైనా అప్డేట్స్ అలాగే మీ ఫోన్కి రీచ్ అయిపోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్మని చూడాలండి ఇంతవరకు చూసేందుకు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో అండి